To my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి ఇది ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం అయితే జరిగిందండి. టీడీపీ ఎమ్మెల్సీలు ఏపీ ఉద్యోగ సంఘాలన్నింటినీ కూడా చర్చలకైతే ఆహ్వానించడం అయితే జరిగింది. మీరు ఇక్కడ గమనించవచ్చు, ఇన్విటేషన్ అయితే పంపడం అయితే జరిగిందండి. ఇక రౌండ్ టేబుల్ మీటింగ్ అయితే ఖచ్చితంగా అయితే ఈరోజు అయితే జరగబోతుందండి. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటు అన్ని ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ కేటగిరీస్కి సంబంధించి 11/8/2024 అంటే ఈరోజు ఆదివారం రోజు AP NGO home second floor Gandhinagar విజయవాడలో ఈ విధంగా షెడ్యూల్ని అయితే రూపొందించడం అయితే జరిగిందండి. అయితే ఈ యొక్క మధ్యాహ్నం ఈ విధంగా ఆదివారం రోజు 9 గంటల నుంచి 1 గంట మధ్యాహ్నం 1 గంట 30 నిమిషాల వరకు కూడా జరగబోతున్నట్టు సమాచారం. తర్వాత తిరిగి మళ్ళీ 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు కూడా ఈ యొక్క మీటింగ్ అయితే కొనసాగబోతుందండి. అయితే ఈ మీటింగ్కి ఎవరు హాజరు అవ్వాలి అనే విషయాన్ని కూడా ఈ యొక్క ఇన్విటేషన్లో స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అన్ని గుర్తింపు పొందినటువంటి unions, college, technical and higher educations వాళ్ళను, అదేవిధంగా ప్రతి ఒక్క ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వారికి సంబంధించి గవర్నమెంట్ చే గుర్తించబడినటువంటి అన్ని ఉద్యోగ సంఘాల నేతలైతే ఈ యొక్క చర్చలకైతే రావాల్సిందిగా దీనికి సంబంధించి ఇన్విటేషన్ అయితే పంపడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఇన్విటేషన్ అయితే గమనించవచ్చు, ఆలస్యంగా వెలుగులోకి అయితే రావడం జరిగిందండి. 9వ తేదీ 8వ నెల 2024నే ఈ యొక్క ఇన్విటేషన్ అయితే పంపడం జరిగింది. ఎమ్మెల్సీలందరూ కూడా అశోక్ బాబు, అదేవిధంగా MLC Chiranjeevirao, Ramakrishna ex MLC వీరంతా కూడా టీడీపీకి సంబంధించిన వాళ్ళు, వీళ్ళైతే ఈ యొక్క చర్చలకైతే ఆహ్వానించడం జరిగిందండి. ఈ విధంగా గమనించవచ్చు. ఉదయం 9 గంటల నుంచి 1 గంట 30 నిమిషాలకు, తర్వాత తిరిగి 2 గంటలకు మళ్ళీ ప్రారంభమవుతుందండి. స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఈ విధంగా రావటం అయితే జరుగుతుంది. ఉదయం 9 గంటల నుంచి ఈరోజు 1 గంట 30 నిమిషాల తర్వాత అంతవరకు కూడా దీనికి సంబంధించి గమనించవచ్చు. AP United Teachers Federation, UTF, STO వీరందరూ కూడా, PRTU, APUS వీరందరూ కూడా ఈ యొక్క మీటింగ్కి అయితే రావాల్సిందిగా అయితే ఈ యొక్క ఇన్విటేషన్లో స్పష్టం చేయడం అయితే జరిగిందండి. అదేవిధంగా మధ్యాహ్నం 2 గంటల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు, 2 గంటల 30 నిమిషాల నుంచి 5 గంటల 30 నిమిషాల వరకు గవర్నమెంట్ జూనియర్ కాలేజీ వీళ్ళ అసోసియేషను, అదేవిధంగా వీరందరూ కూడా ఈ యొక్క మధ్యాహ్నం మీటింగ్లో అయితే పాల్గొనబోతున్నారండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మొత్తానికి కీలక నిర్ణయాలు అయితే ఈ యొక్క మీటింగ్లో అయితే తీసుకోబోతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.